Praise the Lord. నేటి దిన వాగ్దానము: సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము. కీర్తనలు 133:1. దేవుని కోసము యేసు ప్రభు యొక్క విశ్వాసుల బృందములో జీవించడం తరచు ఆ నాలుగు కాళ్ల పరుగు పందెంలో ముందుకు కొనసాగడంలో కలిగే విసుగుదల లాగానే అనిపిస్తుంది. మన అభిప్రాయాలకు భిన్నంగా ఇతరులు వేరేవి కలిగి ఉంటే వారితో కలిసి పనిచేస్తున్నప్పుడు మనం తరచూ తొట్టుపడతాం. ప్రార్థన, ఆతిథ్యం వరాలను ఉపయోగించి ముందున్న జీవితం కోసము వాటిని అనుసంధానం చేయడం కోసము పేతురు మాట్లాడుతున్నాడు. అతడు యేసు ప్రభువు విశ్వాసులను ఒకని యెడల ఒకడు మిక్కుటమైన ప్రేమ గలవారై యుండుడి అని సంబోధించాడు. ప్రార్థన. శక్తిగల దేవా, ఇతరులను నీకు వలె ప్రేమించడం నేర్చుకుంటుండగా వారితో మాట్లాడడానికి, వారితో సహకరించడానికి దయతో నేర్పించండి. ఆమేన్.